ప్రసాద్ హైదరాబాద్ పక్కన ఒక పల్లెటూరులో ఒక బిజినెస్ మ్యాన్. ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు. కావేరి ఒక ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయ్. ఇద్దరూ ఒకరంటే ఒకరు ఇష్టపడ్డారు. ప్రేమ మైకంలో పడి ఒక్కటయ్యారు. అలా సాఫీగా సాగిపోతున్న వాళ్ళ సంబంధాన్ని ఒకే ఒక్క స్పీడ్ బ్రేకర్ అల్లకల్లోలంగా మార్చేసింది. ఏంటి ఆ స్పీడ్ బ్రేకర్, దాని వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. అతని పేరు ప్రసాద్. వాళ్ళ ఊర్లో ఒక చిన్న వ్యాపారి. కావేరి ఒక ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయ్. ఒకరితో ఒకరికి అంతకుముందు ముఖపరిచయం కూడా లేదు. కానీ వాళ్ళిద్దరూ ఒక కాఫీ కేఫ్లో కలుసుకున్నారు. చూపులు, ఆ తర్వాత వాళ్ళ మాటలు కూడా కలిసిపోయాయి. కావేరి తన ఫోన్ నెంబర్ కూడా ప్రసాద్కి ఇచ్చింది. అంతే, ఆ మరుసటి రోజే హైదరాబాద్లో వాలిపోయాడు ప్రసాద్. తెల్లారుతూనే ఇంట్లో నుంచి బైక్పై బయలుదేరిన ప్రసాద్ ఎంతో జోష్గా కావేరి చెప్పినట్లుగా దిల్సుఖ్ నగర్కు వచ్చి బైక్ ఆపేశాడు. అప్పుడు టైం ఉదయం ఏడు గంటలు కావస్తుంది. తన ఫోన్ నుంచి కావేరికి ఫోన్ చేశాడు. సండే కావడంతో కావేరి ఇంకా నిద్ర లేవలేదు. ఫోన్ రింగ్ విని కళ్ళు తెరవకుండానే కట్ చేస్తుంది. రెండు మూడు సార్లు అలా కాల్ కట్ చేయడంతో ప్రసాద్ చాలా డిసప్పాయింట్ అయ్యాడు. నా నెంబర్ చూసి కావాలనే కావేరి కాల్ కట్ చేస్తుందేమో అనుకున్నాడు. నిన్న అంత క్లోజ్గా మూవ్ అయిన కావేరి ఇప్పుడు ఎందుకు ఇలా కాల్ కట్ చేస్తుంది? తను నాతో మాట్లాడొద్దు అనుకుంటుందా? ఏమో చూద్దాం, ఇక్కడ దాకా వచ్చాను కదా అని ఇంకొంచెం సేపు వెయిట్ చేశాడు. ఓ పావుగంట అయ్యాక మళ్ళీ కాల్ చేశాడు. కావేరి ఫోన్ రింగ్ అయింది. ఎవరై ఉంటారు, సండే కూడా నిద్రపోనివ్వడం లేదు అనుకుంటూ కళ్ళు తెరవకుండానే ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకొని హలో అంది. కావేరి ఫోన్ ఎత్తగానే మేఘాల్లో తేలిపోతున్న ఫీలింగ్ కలిగింది ప్రసాద్కు. ఎలాగైతేనే కావేరి తన ఫోన్ లిఫ్ట్ చేసింది అని సంబరపడిపోతున్నాడు. హలో, ఎవరు అని మరోసారి అడిగింది కావేరి. ఆమె వాయిస్ వింటుంటేనే అర్థమవుతుంది ఇంకా నిద్రలో నుంచి లేవలేదు అని. అందుకేనా ఇందాకటి నుంచి తన కాల్ కట్ చేస్తుంది అనుకున్నాడు ప్రసాద్. తానేమీ మాట్లాడకపోతే కాల్ కట్ చేస్తుందేమో అని భయపడి ఈ లోకంలోకి వచ్చి, హలో కావేరి గారు, గుడ్ మార్నింగ్ అన్నాడు ప్రేమగా. ఇంతకు ముందెన్నడూ అంత ప్రేమతో ఎవరూ మాట్లాడలేదే అనుకుంటోంది కావేరి. అప్పుడు ప్రసాద్, హలో కావేరి గారు, నేను ప్రసాద్, నిన్న అమీర్పేట్ అని ఆగాడు. అది వినగానే కావేరి కూడా ఆనందంతో కళ్ళు పెద్దవి చేసి, హలో ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి. ఏంటి ఎంత పొద్దునే ఫోన్ చేశారు? చాలా హ్యాపీగా ఉందండి, నన్ను మర్చిపోలేదు మీరు అనింది కావేరి. అవునండి, నిన్న మీతో మాట్లాడినప్పటి నుంచి ఏమీ తోచడం లేదు, అందుకే దిల్సుఖ్ నగర్ వచ్చేసానండి అని చెప్పాడు ప్రసాద్. ఆ మాట వినగానే కావేరి షాక్ అయిపోయింది. తేరుకునేందుకు కాస్త టైం పట్టింది. హలో కావేరి గారు, మాట్లాడడం లేదేంటండి, ప్లీజ్ మాట్లాడండి అన్నాడు ప్రసాద్. దిల్సుఖ్ నగర్ బస్టాండ్ దగ్గరే ఉన్నానండి, ఎక్కడికి రావాలో చెప్పండి ప్లీజ్ అని బతిమలాడినట్లుగా అడిగాడు ప్రసాద్. సరే అండి, నేను రెడీ అయ్యాక ఎక్కడికి రావాలో చెప్తాను అనింది కావేరి. సరే అండి, పర్లేదు, మీకోసం ఎంతసేపు అయినా వెయిట్ చేస్తాను, మీ కాల్ కోసమే ఎదురు చూస్తూ ఉంటాను అన్నాడు ప్రసాద్. కాల్ కట్ చేసిన కావేరి హడావుడిగా వాష్రూమ్ వైపు వెళ్ళింది. పదే పది నిమిషాల్లో స్నానం చేసి రెడీ అయింది. రూమ్కి తాళం వేసి బయటకు వచ్చింది. తనకి బస్టాండ్ నడిచి వెళ్ళేంత దూరంలోనే ఉండటంతో ప్రసాద్కు ఫోన్ చేయకుండానే నేరుగా వెళ్ళి సర్ప్రైజ్ చేద్దామనుకుంది. ప్రసాద్ బైక్పై కూర్చొని తన ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. కావేరి ఎప్పుడు ఫోన్ చేస్తుందా అని ఎదురు చూస్తున్నాడు. అతనికి తెలియకుండానే వెనక నుంచి దగ్గరగా వెళ్ళిన కావేరి, హలో అండి, నిజంగా ఇది నాకు సర్ప్రైజ్, మీరు ఇలా వస్తారని నేను ఏమాత్రం ఊహించలేదు తెలుసా అనింది. ఫోన్ చేస్తానన్న కావేరి ఎదురుగా వచ్చి నిల్చోవడంతో ప్రసాద్ సర్ప్రైజ్ అయిపోయాడు. ఆమె ఏం మాట్లాడుతుందో కూడా అతనికి వినిపించడం లేదు. ఆమె వైపే అలా చూస్తూ నిలబడిపోయాడు. అప్పుడు కావేరి హలో ప్రసాద్ గారు అనడంతో ఈ లోకంలోకి వచ్చాడు. అలా మాటల్లో మునిగిపోయి బైక్ స్టార్ట్ చేశాడు ప్రసాద్. కావేరి వెనకాలే కూర్చుంది. కావేరికి ఆ ఫీలింగ్ అంతా చాలా కొత్తగా ఉంది. ప్రసాద్తో కలిసి సిటీలో బైక్పై రౌండ్స్ వేయడం తనకు ఎంతో ఆనందంగా అనిపించింది. అలా సాయంత్రం దాకా షికార్లు చేసిన ఇద్దరు కావేరి రూమ్కి చేరుకున్నారు. రోజంతా బైక్పై తిరిగిన ఇద్దరు అలసిపోయారు. ఈ రూమ్లో మీరొక్కరే ఉంటారా అని అడిగాడు ప్రసాద్. అవునండి, ఫ్రెండ్స్తో కలిసి ఉంటే వాళ్ళ నస వినడానికే సరిపోతుంది, అందుకే సింగిల్ రూమ్ తీసుకున్నాను అని చెప్పింది కావేరి. మరి మీ వాళ్ళు ఎవరైనా వస్తారా అని అడిగాడు ప్రసాద్. అప్పుడప్పుడు వస్తారు. సిటీకి ఏదైనా పని మీద వచ్చినప్పుడు మా తమ్ముడు కూడా వస్తాడు. ఏదైనా కావాలంటే తెస్తాడు, మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాడు అంటూ ఉండగానే ఆవలింతలు వస్తున్నాయి కావేరికి. రాత్రి అయినట్లుంది, నువ్వు ఇప్పుడు ఊరెలా వెళ్తావు అని అడిగింది కావేరి. పర్లేదు, నాకు రాత్రులు జర్నీ ఏం పెద్ద లెక్క కాదు అంటూ ఆమెకి కొంచెం దగ్గరగా జరిగాడు ప్రసాద్. అతను అలా ప్రొసీడ్ అయ్యేసరికి కావేరి సైలెంట్ అయిపోయింది. నువ్వు ఓకే అంటే ఇవాళ ఇక్కడే ఉంటాను, ఉదయాన్నే లేచి వెళ్ళిపోతాను అని నెమ్మదిగా చెప్పాడు ప్రసాద్. అతని ఆలోచన కావేరికి అర్థమైంది. ఇద్దరూ తమని తాము మైమర్చిపోయారు. హద్దులు దాటి ముందుకు వెళ్ళిపోతున్నారు. అలా ఒకరికి ఒకరు సొంతమైపోయారు. మరి వీళ్ళ లవ్ జర్నీ ఎలా సాగింది? కావేరికి మనసు విరిగేలాగా ప్రసాద్ ఏం చెప్పాడు? అందుకు ఆమె ఎలా రియాక్ట్ అయింది? తర్వాత ఎలా సర్దుకుపోయింది అనేది ఇప్పుడు చూద్దాం. అలా తొలి పరిచయంలోనే ఒకరినొకరు పూర్తిగా మైమర్చిపోయిన కావేరి, ప్రసాద్ తమ పరిచయాన్ని, సంబంధాన్ని అలాగే కంటిన్యూ చేశారు. వీకెండ్ వచ్చిందంటే చాలు ప్రసాద్ సిటీలో వాలిపోతున్నాడు. మొదట ఒకరోజు ఉండి తిరిగి వెళ్ళిపోయేవాడు. ఆ తర్వాత మరింత క్లోజ్గా మూవ్ అయ్యాడు. ఒక్కోసారి అయితే రెండు మూడు రోజులు కూడా అక్కడే తిష్ట వేసేవాడు. అప్పటికే తను బిజినెస్లో బాగా సంపాదించి ఉండటంతో ప్రసాద్కు డబ్బులకు ఏమాత్రం ఇబ్బంది లేదు. అది కూడా కావేరితో సంబంధానికి బాగా కలిసొచ్చింది.
ప్రసాద్ ఉన్నన్నాళ్ళు ఖర్చంతా తానే పెట్టేవాడు. అంతేకాదు కావేరికి ఏది కావాలంటే అది తెచ్చిచ్చేవాడు. తనతో కలిసి షాపింగ్ చేసేవాడు. తనని ఇంతగా నమ్మిన కావేరికి మరింత దగ్గరయ్యాడు ప్రసాద్. ఓ రకంగా ఇద్దరు పెళ్లి కాని భార్యాభర్తల మాదిరిగా ప్రవర్తిస్తున్నారు. ఇద్దరి వ్యవహారం షాపింగ్ మాల్స్ దాటి జ్యువెలరీ దాకా వెళ్ళింది. ఓ మంచి రోజు చూసుకొని కావేరి కోసం ఒక నెక్లెస్ కొన్నాడు ప్రసాద్. ఎప్పట్లాగే ఒక ఆదివారం ఉదయాన్నే కావేరి గదికి వెళ్ళాడు. బెల్ కొట్టగానే తనే అని అర్థమైన కావేరి డోర్ తీసింది. లోపలికి రమ్మని చెప్పింది. కావేరి వెనక్కి తిరగగానే ఆమెను చుట్టేశాడు. నేరుగా అద్దం ముందుకు తీసుకెళ్లాడు ప్రసాద్. కావేరి, ఓసారి కళ్ళు మూసుకో అన్నాడు. ఏంటి, ఎందుకు కళ్ళు మూసుకోవడం అని అడిగింది కావేరి. ఏం లేదు డార్లింగ్, నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకుంటున్నాను అన్నాడు ప్రసాద్. ప్రసాద్ అలా అన్నాడంటే ఏదో ఒక స్పెషల్ గిఫ్ట్ ఉండే ఉంటుంది అనుకుంది కావేరి. ఆమె అలా కళ్ళు మూసుకోగానే తన జేబులో నుంచి నెక్లెస్ తీసి రెండు చేతులతో ఆమె మెడలో వేసి, ఇప్పుడు కళ్ళు తెరువు అన్నాడు ప్రసాద్. కళ్ళు తెరవగానే తన మెడలో కనిపిస్తున్న ఆ నెక్లెస్ చూసి కావేరి ఉబ్బి తబ్బిబ్బైపోయింది. ఆమె కళ్ళు మెరిసిపోయాయి. Prasad, I love you so much అని అతన్ని హగ్ చేసుకుంది. అప్పటికే ప్రసాద్తో కావేరి లవ్ జర్నీ మొదలై ఆరు నెలలు గడుస్తుంది. కావేరికి నెక్లెస్ కొనిచ్చిన రోజే తన గురించి ఏమనుకుంటుందో తెలుసుకోవాలనుకున్నాడు ప్రసాద్. ఇద్దరూ కలిసి సరదాగా బయటికి వెళ్ళొచ్చారు. అలా వెళ్ళొచ్చి సోఫాలో కూర్చున్న ప్రసాద్, కావేరి, నీ సర్వస్వాన్ని నాకు ఇచ్చావు. నేనెవరో తెలియకపోయినా నన్ను నమ్మి నిన్ను నువ్వు నాకు ఒక గిఫ్ట్గా ఇచ్చావు. ఇన్నాళ్ళ మన లవ్ జర్నీ లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నాను అన్నాడు. అలా అనగానే కొంచెం ఆశ్చర్యపోయిన కావేరి, ఏంటి ప్రసాద్ కొత్తగా మాట్లాడుతున్నావు? నిన్ను విడిచి నేను ఉండగలనా? కలలో కూడా అలా అనుకోకు. నేనంటే నీకు కూడా ఎంత ప్రేమనో తెలుస్తూనే ఉంది కదా. మన మధ్య ఎప్పుడైనా ఏమన్నా గొడవలు వచ్చాయా? లేదు కదా అని అడిగింది కావేరి. దానికి ప్రసాద్, లేదు కావేరి, నా గురించి నువ్వేమనుకుంటున్నావు? నా మీద నీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు ప్రసాద్. నీ మీద నా అభిప్రాయమా? ఇదిగో ఇది అని అతన్ని గట్టిగా వాటేసుకుంది కావేరి. అప్పుడు ప్రసాద్, నువ్వు లేకుండా నేను బతకలేను. నువ్వు కాదంటే నేను చచ్చిపోతాను కావేరి. అంతలా నిన్ను ప్రేమిస్తున్నాను. చచ్చిపోయేదాకా నిన్ను బాగా చూసుకుంటాను. నీకు ఏ లోటు రాకుండా జాగ్రత్త పడతాను అని కన్నీళ్లు పెట్టుకున్నాడు ప్రసాద్. అది చూసిన కావేరి, ఏంటి డార్లింగ్ చిన్నపిల్లల్లాగా ఇప్పుడు ఏమైందని ఎందుకో ఇవాళంతా కొత్తగా మాట్లాడుతున్నావు అనింది కావేరి. లేదు కావేరి, నీకు ఒక భయంకరమైన నిజం చెప్పాలి. అలా అని నేను ఎవరికీ అన్యాయం చేయను, కానీ నిన్ను మాత్రం వదిలి నేను ఉండలేను అన్నాడు ప్రసాద్. అతను అలా అనగానే కావేరికి ఏదో తేడాగా అనిపించింది. కొంచెం ఆశ్చర్యంగా, ఏంటి ప్రసాద్ చెప్పు, నా దగ్గర దాచడం ఎందుకు అనింది. అది చెప్పాలంటే ముందుగా నువ్వు నన్ను వదిలి వెళ్ళనని మాటివ్వాలి అన్నాడు ప్రసాద్. సరే మాటిస్తున్నా. నువ్వెలాంటి వాడివో ఈ ఆరు నెలల్లో నాకు పూర్తిగా అర్థమైంది. నువ్వు నాకు అన్యాయం చేయవన్న నమ్మకం నాకుంది. ఇప్పుడు చెప్పునా అన్నా అని బుజ్జగించినట్లుగా అడిగింది కావేరి. అది విన్న ప్రసాద్ తన ఫోన్ తీసి ఓ ఫోటో చూపించాడు. ఆ ఫోటో చూడగానే కావేరికి హార్ట్అటాక్ వచ్చినంత పనైంది. ఎవరు ఈమె నీతో ఉందేంటి అని నిలదీసినట్లుగా అడిగింది. అప్పుడు ప్రసాద్ తను నా భార్య అని చెప్పాడు. నీకు పెళ్ళయిందా అని ఆశ్చర్యపోయింది కావేరి. అవును, నాలుగేళ్ల కిందే నాకు పెళ్ళయింది. కానీ నా భార్య అంటే నాకు ఇష్టం లేదు. పెళ్లి చేసుకున్నా కాబట్టే తప్పక ప్రేమగా చూసుకుంటున్నాను. నిన్ను చూడగానే నా జీవితంలోకి కొత్త సంతోషం వచ్చినట్లు అనిపించింది. నీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అనుకున్నాను. అందుకే విషయం నీకు తెలియకుండా దాచాను. నీకు నిజం తెలిస్తే నువ్వెక్కడ నాకు దూరం అవుతావేమో నని భయపడ్డాను. కానీ నిన్ను మోసం చేయడం నా ఉద్దేశం కాదు. అందుకే నిజం నీకు తెలియాలనే చెప్తున్నాను అంటూ ప్రసాద్ జరిగిందంతా చెప్పాడు. కావేరి ఏదో కోల్పోయిన దానిలా ఆలోచిస్తుంది. అప్పుడు ప్రసాదే మళ్ళీ, చూడు కావేరి, నేను తలుచుకుంటే ఎప్పటికీ నీకు ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడేవాణ్ణి. కానీ నేనంటే ఇంతగా ప్రేమిస్తున్న దానివి, నీకు నిజం తెలియకుండా దాయటానికి నా మనసు ఒప్పుకోలేదు అని మాట్లాడడం ఆపేశాడు ప్రసాద్. కావేరి కాసేపు మౌనంగా ఉంది. ప్రసాద్తో తన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటుంది. అప్పుడు ప్రసాద్, కావేరి ప్లీజ్ మాట్లాడు, నన్ను నమ్ము, కావాలంటే నిన్ను కూడా పెళ్లి చేసుకుంటాను. నువ్వు నన్ను వదిలేస్తే మాత్రం నేను తెల్లారేసరికి శవమైపోతాను అన్నాడు బాధగా. ప్రసాద్ అలా అనగానే అతని నోరు మూసేసి అతని మీద ముద్దుల వర్షం కురిపించింది కావేరి. ఆమె అలా చేయగానే ప్రసాద్ పొంగిపోయాడు. ఆ తర్వాత రోజు నుంచి కావేరి అన్నీ మర్చిపోయి ఎప్పట్లాగే ప్రసాద్ ఒడిలో కూర్చొని, ప్రసాద్ నువ్వు నాకు కావాలి, నేను నీకు కావాలి, మనం పర్సనల్గా ఉన్నంతసేపు సంతోషంగా ఉండాలి, వేరే విషయాలు ఏవీ ఆలోచించొద్దు, ఎప్పట్లాగే ఒకరి కోసం ఒకరు బతుకుదాం అనింది. ఇదంతా జరిగి సరిగ్గా నెల రోజులవుతుంది. ఓ రోజు తెల్లవారుజామునే దిల్సుఖ్ నగర్ బస్టాండ్ నుంచి కావేరి రూమ్కి వెళ్లే దారిలో ప్రసాద్ రక్తపు మడుగులో శవమై పడిపోయి ఉన్నాడు. ఎవరో అతన్ని హత్య చేశారు. అసలు ప్రసాద్ ఎలా చనిపోయాడు? కావేరి ఇంటికి వెళ్లే దారిలోనే అలా శవంగా మారాడంటే ఇతని హత్యతో కావేరికి ఏమైనా సంబంధం ఉందా? అసలు అతన్ని ఎవరు చంపేశారు? ప్రసాద్కు పెళ్ళయిందని తెలిసి కావేరీయే ప్లాన్ చేసిందా? ఒక వ్యక్తి ఆయాసపడుతూ కావేరి ఇంటివైపు వెళ్తున్నాడు. కావేరి గది దగ్గరికి వెళ్ళి కావేరి ఇంటి బెల్ కొట్టాడు. ఇంత పొద్దునే ఎవరు వచ్చారా అనుకుంటూ కావేరి తలుపు తీసింది. ఎదురుగా తన తమ్ముడు సుధీర్ ఆయాసంతో రొప్పుతున్నాడు. ఏదో తప్పు చేసినట్లు వణికిపోతున్నాడు. అది చూసి కంగారు పడ్డ కావేరి, ఏంట్రా ఇంత పొద్దున్నే వచ్చావు, ఏమైంది? ముందైతే లోపలికి రా అని పిలిచింది. అక్క, వాణ్ణి చంపేశాను అన్నాడు సుధీర్. అది విని షాకైన కావేరి, ఏం మాట్లాడుతున్నావురా, ఎవరిని చంపేశావురా, అసలు ఏం జరిగింది, నువ్వెప్పుడొచ్చావు అని కంగారుగా అడిగింది కావేరి. అదే అక్క, నీ దగ్గరకు వచ్చి నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడే వాడే ఆ ప్రసాద్ గాడు, వాడిని చంపేశా అన్నాడు సుధీర్. తన తమ్ముడు అలా అనేసరికి కావేరికి ప్రాణం పోయినంత పనైంది. ఏం మాట్లాడుతున్నావురా? అతన్ని నువ్వెప్పుడు చూశావు? అసలు ఎందుకు చంపేశావు? అరే నువ్వు చెప్తుంది నిజమేనా అని ఆశ్చర్యంగా అడిగింది కావేరి. నిజమక్క, వాడు నీ దగ్గరికే ఇటువైపు వస్తుంటే చూసి ఇప్పుడే పక్క వీధిలో చంపేశాను. ఇక వాడి బాధ నీకుండదు అన్నాడు సుధీర్. అది విన్న కావేరి అక్కడే కుప్పకూలిపోయింది. ఆమె కళ్ళ వెంట కన్నీళ్లు కారుతున్నాయి. ఎందుకురా అలా చేశావు? అతను చాలా మంచివాడురా. నేను కూడా అతన్ని ప్రేమిస్తున్నాను. నేనే కొన్ని రోజులు అయ్యాక అమ్మా నాన్నకి ఈ విషయం చెప్దామనుకున్నాను. నువ్వింతలోనే ఇంత ఘోరం ఎందుకు చేశావురా అంటూ ఏడుస్తుంది కావేరి. దానికి సుధీర్, లేదక్కా, వాడు నిన్ను మోసం చేశాడు. వాడికి ఇంతకుముందే పెళ్ళయిందంట. కానీ వాడు నిన్ను మోసం చేసి నిన్ను కూడా పెళ్లి చేసుకుందామని ప్లాన్ వేశాడు. నువ్వు అమాయకురాలివి, వాడి మాయలో పడిపోయావు అన్నాడు సుధీర్. దానికి కావేరి, అవునరా, అతనికి పెళ్ళయింది, ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ అతని మంచితనం తెలిసే అతన్ని లవ్ చేశాను అనింది కావేరి. అక్క, నీకేం చెప్పినా నమ్మేలా లేవు. నేను ఊరికి వెళ్తున్నా, జాగ్రత్త అని చెప్పి బయటికి పారిపోయాడు సుధీర్. కావేరి తన లైఫ్ క్లోజ్ అయిపోయినట్టుగా భావిస్తూ గుండెలు పగిలేలా ఏడుస్తుంది. అటు ప్రసాద్ చనిపోయిన చోటికి పోలీసులు చేరుకున్నారు. ఎవరో కత్తితో పొడిచి చంపినట్లు అర్థమవుతుంది. కొంత దూరం పరిగెత్తి కింద పడిపోయి చనిపోయినట్లు పోలీసులకు అర్థమైంది. ఆ చుట్టుపక్కల ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమో అని వెతికాడు కానిస్టేబుల్ వెంకట్. ప్రసాద్ను పొడిచిన కత్తి అక్కడే దొరికింది. దాని మీద వేలిముద్రలు పోకుండా కత్తిని కర్చీఫ్తో కట్టిన ఎస్ఐ డెడ్ బాడీని పోస్ట్ మార్టం కోసం తీసుకెళ్ళాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రసాద్ జేబులో దొరికిన పర్సును చెక్ చేసిన ఎస్ఐ ఆ తర్వాత ప్రసాద్ సెల్ ఫోన్ను తీసుకొని చెక్ చేయడం మొదలుపెట్టాడు. అందులోని డైల్ లిస్ట్లో ఫస్ట్ ఉన్న కావేరి ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి, హలో, కావేరి గారేనా మాట్లాడుతుంది? హా, నేను మీ లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐని మాట్లాడుతున్నాను. మీరు ఒకసారి పోలీస్ స్టేషన్కి రావాలండి. ప్రసాద్ అనే వ్యక్తి హత్య చేయబడ్డాడు. అతని గురించి మాకు కొన్ని వివరాలు కావాలి. మీరు రాలేనంటే మా కానిస్టేబుల్ని మీ దగ్గరికి పంపిస్తాను. మాకు ఈ ప్రసాద్ గురించి పూర్తి డీటెయిల్స్ కావాలి అన్నాడు ఎస్ఐ. దానికి కావేరి, లేదు లేదు సార్, నేనే వస్తాను అని ఫోన్ పెట్టేసింది. కాసేపటికి కావేరి పోలీస్ స్టేషన్కు చేరుకుంది. సార్, నా పేరు కావేరి, మీరు ఫోన్ చేసింది నాకే అని పరిచయం చేసుకుంది. కూర్చోమ్మా అని కుర్చీ చూపించాడు ఎస్ఐ. సార్, మా తమ్ముడే సార్, అన్యాయంగా ప్రసాద్ను చంపేశాడు. పాపం ప్రసాద్ చాలా మంచివాడు సార్. అతని బలహీనత నేనే. అతనికి ఇంకే చెడు అలవాట్లు లేవు సార్. నేనంటే పడి చచ్చేవాడు. తన భార్య కంటే నన్నే ఎక్కువగా చూసుకునేవాడు అని చెప్పింది కావేరి. ఆమె చెబుతున్న మాటలు విని ఎస్ఐ శ్రీనివాస్కు ఆశ్చర్యం కలిగింది. నాకు కాస్త అర్థమయ్యేలా చెప్పమ్మా అన్నాడు. అలాగే సార్ అన్న కావేరి, మేమిద్దరం ఒకరినొకరం ఇష్టపడ్డాం సార్. ఆరు నెలలుగా తను రెగ్యులర్గా నా దగ్గరికి వచ్చేవాడు. మనిషి కూడా చాలా మంచివాడు. పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం సార్. కానీ అతనికి ఇంతకు ముందే పెళ్లి కావడంతో ఆ ఆలోచన వదిలేశాం. అయినా నన్ను మాత్రం బాగానే చూసుకునేవాడు సార్. నాకు ఏ లోటు రానివ్వలేదు. ఇవాళ ఉదయాన్నే మా తమ్ముడు వచ్చి అతన్ని చంపేశానని చెప్పి ఊరికి పారిపోయాడు సార్.
అని జరిగిందంతా చెప్పేసిన కావేరి జీవితంలో ఎంతో కోల్పోయిన దానిలా ఏడుస్తుంది. సరే సరేమ్మా, మీదే ఊరు అని అడిగాడు ఎస్ఐ. దానికి కావేరి రంగారెడ్డి జిల్లా సార్ అని చెప్పింది. కానిస్టేబుల్ వెంకట్ను పిలిచిన ఎస్ఐ వివరాలన్నీ తీసుకొని సుధీర్ని అదుపులోకి తీసుకోవాలని చెప్పాడు. సరే సార్ అంటూ కానిస్టేబుల్ వెంకట్ బయటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కానిస్టేబుల్ వెంకట్ సుధీర్ను తీసుకొని స్టేషన్కు వచ్చాడు. చెప్పు సుధీర్, ప్రసాద్ని ఎందుకు చంపావు అని అడిగాడు ఎస్ఐ. లేదు సార్, ప్రసాద్ ఎవరు, నేను చంపడం ఏంటి అని ఏమీ తెలియనట్లు ప్రశ్నించాడు సుధీర్. మీ అక్క కావేరి నిన్న పోలీస్ స్టేషన్కు వచ్చింది అని ఎస్ఐ అనగానే సుధీర్కి అంతా అర్థమైపోయింది. సార్, వాడు మా అక్కను మాయ చేశాడు సార్. నేను రెండు మూడు సార్లు మా అక్క దగ్గరకు వచ్చినప్పుడు వాడిని చూశాను. అప్పటికే వాడితో పూర్తిగా ప్రేమలో పడిపోయిన మా అక్కకు చెబితే వినదు అనుకుని నేనే టైం చూసి వాడిని చంపేశాను సార్ అన్నాడు సుధీర్. సుధీర్, ఆవేశంలో నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో తెలుసా? ఓ వ్యక్తిని హత్య చేయడం అంటే చిన్న క్రైమ్ కాదు. నువ్వు మీ పెద్దవాళ్ళకు చెప్పి మీ అక్కకు నచ్చ చెప్పి ఉండాల్సింది. కనీసం ఆమెకైనా నువ్వు అర్థమయ్యేలా చెప్పాల్సింది. ఇప్పుడు మీ అక్క ఎంతగా బాధపడుతుందో తెలుసా? నువ్వు కూడా జైలుకు వెళ్లాల్సి వస్తుంది అన్న ఎస్ఐ సుధీర్ను కస్టడీలోకి తీసుకోవాలని ఆదేశించాడు. చూశారుగా, ఇంట్లో భార్యను కాదని పరాయి అమ్మాయిపై కన్నేసిన ప్రసాద్ జీవితం మధ్యలోనే ముగిసిపోయింది. కావేరి కూడా అతన్ని గుడ్డిగా నమ్మినందుకు జీవితాంతం బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడిన విషయం తెలిసిన సుధీర్ ఏమీ ఆలోచించకుండా ప్రసాద్ను చంపేశాడు. ఇప్పుడు అతను జైలుకు వెళ్లాల్సి వచ్చింది.